ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. April మాసంలో ధనురాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. సరే, ఇక్కడ 13వ తారీఖు వరకు మనకు చాలా పెద్ద మార్పులు అంటూ ఏమీ కనిపించట్లేదు. 13వ తారీఖు తర్వాత నుంచి మనం చూద్దాం. 13వ తారీఖు రవి మారటం, అలాగే 23వ తారీఖు కుజుని మార్పు, 24 శుక్రుని మార్పుతోటి ఈ మాసం ధనురాశి వారికి ఏ విధంగా ఉంటుందనే దాన్ని మనం గమనిద్దాం. సరే, ఇక్కడ రవి మార్పుని గనక మనం తీసుకుంటే చాలా పాజిటివ్గా ఉండబోతోంది. ముఖ్యంగా సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతుంది. అలాగే గవర్నమెంట్ రంగాలలో ఉన్న వాళ్ళకి కూడా కొన్ని మంచి మార్పులు, మంచి మంచి చేంజెస్ ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటుగా ఆరోగ్యపరంగా కూడా చాలా వరకు అనుకూలత ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఆరోగ్యపరంగా అనేటప్పటికీ ఒక మాట వస్తూ ఉంటుంది. అంటే ముందర నుంచి ఏమైనా కొంచెం రెగ్యులర్గా మెడిసిన్స్ తీసుకుంటున్న వారు ఎవరైతే ఉంటారో వారికి చాలా వరకు మెరుగ్గా ఉంటుంది. అలాగే ఏదైనా సందర్భంలో మందులు వాడాల్సిన పరిస్థితులు వస్తే వారు కూడా అలాంటి వాటి నుంచి రికవర్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ఇది గమనించాలి. సరే, ఇంకా ఇక్కడ దీంతో పాటు ఆర్థికమైన అనుకూలత, అలాగే చాలా చక్కటి ప్రతిష్టలు రావటం, గుర్తింపు రావటం, ఇలాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు. కుటుంబంలో చాలా చక్కటి మీకు మంచి ఇది ఉంటుందన్నమాట. అంటే మిమ్మల్ని నలుగురు కూడా మీ యొక్క సలహాలు తీసుకోవటం, అలాగే మీకు కుటుంబ సౌఖ్యం ఉండటం, దీంతో పాటు మీకు వస్తువాహనాల సౌకర్యం ఉండటం, ఇలాంటివన్నీ కూడా మీకు చాలా పాజిటివ్గా ఉండబోతున్నాయి. సరే, ఇక్కడ కుజుని మార్పుని కూడా మనం తీసుకుందామండి. కుజుడు కూడా ఇక్కడ చాలా చక్కటి ప్లేస్లోకి రాబోతున్నారు. కాబట్టి ఏమవుతూ ఉంటుందంటే బేసిక్గా మనం ఏమైనా సరే ప్రాపర్టీస్ లాంటివి తీసుకోవాలి అని మీరు కనుక అనుకుంటూ ఉంటే అలాంటి ప్రాపర్టీస్ తీసుకోవడానికి ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి మంచి అండర్స్టాండింగ్, బాండింగ్ వస్తూ ఉంటుంది. అయితే ఒక విషయం గమనించాలి, అండర్స్టాండింగ్ బాండింగ్ వస్తుంది కదా అని మనం ఎలా అంటే అలా ఉండకూడదు. ఎందుకంటే కుజుడు అప్పుడప్పుడు కూడా ఆయన ప్రతాపం అనేది చూపిస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు ఆయన నేను ఇక్కడే ఉన్నాను, I'm present అంటూ ఉంటాడు. అందుకని ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. ఇంకా ఉద్యోగస్తుల గురించి చూద్దాము. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో కొంచెం స్ట్రెస్ లెవెల్స్ అయితే ఉంటాయి. అలాగే వీళ్ళకి ఉద్యోగంలోనే మార్పులు ఉండేందుకు అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే కొంచెం భయపడుతూ ఉంటారు. భయము అని నేను కూడా చెప్పకూడదు, బట్ ఏంటంటే ఆ మార్పులు మనకి ఏ విధంగా ఉంటుంది, లేకపోతే మనం చాలా కష్టపడ్డాం, చాలా శ్రమ పడ్డాం, పడిన తర్వాత దీనికి సంబంధించి గుర్తింపు రాకపోతే ఎలా ఉంటుంది, లేదా మన క్రెడిట్స్ అందరూ ఇంకెవరైనా ఇంకొకరికి మనం ఇవ్వాల్సిన పరిస్థితి రావచ్చు. సో ఇలాంటి మార్పులు కొన్ని మీకు కలుగుతూ ఉంటాయి. బట్ ఇప్పుడు తీసుకునే చేంజెస్ ఏవైతే ఉంటాయో ఇవి మీకు తప్పనిసరిగా అనుకూలంగా ఉండేందుకే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంటర్నల్ చేంజెస్ ఏమైనా జరిగితే వాటిని మీరు తప్పనిసరిగా తీసుకోవచ్చు. అలాగే కొంచెం ఇనీషియల్గా కొంత కష్టపడుతున్నట్టుగా కనపడుతున్నా మీకు జూన్ ఆ టైం వచ్చేటప్పటికల్లా, మే జూన్ వచ్చేటప్పటికి మీకు మంచి రిజల్ట్ అనేది కనపడుతుంది, తప్పనిసరిగా కనపడుతుంది. కాబట్టి భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఇంక ఇక్కడ సంతానానికి సంబంధించి మాట్లాడదాం. సంతానానికి సంబంధించి కనుక మనం చూసుకుంటే చక్కటి అభివృద్ధి బాటలో వీరు వెళ్తున్నారు. ఎగ్జామ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా విద్యార్థులకి చాలా చక్కగా అనుకూలంగా ఉండబోతుంది అనమాట. కాబట్టి మీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా చాలా బాగుంది. సరే, ట్రేడింగ్ చేస్తాము, ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటాము, లేకపోతే షేర్స్లో పెడతాము, ఇలాగ అనుకునే వారందరికీ కూడా 13వ తారీఖు తర్వాత నుంచి, ఇంకా వాస్తవం చెప్పాలంటే కొంత 24వ తారీఖు తర్వాత నుంచి ఇంకా వీరికి అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పచ్చు. కాబట్టి ఆర్థికపరమైన విషయాలలో ఎటువంటి ఇబ్బందులు కూడా ఈ రాశి వారికి ఈ మాసంలో కనిపించట్లేదు. ముఖ్యంగా స్త్రీలకి చాలా అనుకూలంగా ఉండబోతోంది. అయితే ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. వాదోపవాదాల జోలికి వెళ్లకుండా ఉండేందుకు ప్రయత్నం చేయండి. మొండి పట్టుదల లేకుండా కనుక మీరు ఉంటే లైఫ్ చాలా సజావుగా, చాలా హ్యాపీగా, చాలా పీస్ఫుల్గా వెళ్ళిపోతుంది అనమాట. వ్యాపారస్తుల గురించి చూద్దాం. వ్యాపారస్తులకి కూడా కొంత శ్రమ ఉంది, కాదనైతే చెప్పను. అలాగే వీళ్ళు కూడా కొన్ని చేంజెస్ అనేవి చేసుకుంటారు. బట్ ఈ చేంజెస్ చేసుకోవటం వలన వీళ్ళకి బాగుంటుందనే మనం చెప్పుకుంటున్నాం, కానీ చాలా ఇబ్బంది పడతారు అని మనకి చెప్పటానికి ఇక్కడ అవకాశం కనిపించట్లేదు. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి సహజంగా ఉండేవి, వాటిని మనం చాలా భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదు. సరే, ఇంకా ల్యాండ్స్కి ముఖ్యంగా లిటిగేషన్కి సంబంధించినవి ఇలాంటివి ఉంటాయి. ల్యాండ్కి సంబంధించిన లావాదేవీలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే మీకు ఏమైనా సరే ల్యాండ్స్ లాంటివి ఏమైనా మీరు లిటిగేషన్స్లో ఉన్నాయి, లేకపోతే ఏమైనా ల్యాండ్స్ మేము కొంతమంది చూడండి లిటిగేషన్స్ ఉన్న ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే లిటిగేషన్స్లో ఉన్నాయి మా ల్యాండ్స్, మా ప్రాపర్టీస్ అనుకునే వాళ్ళకి ఈ మాసం కొంతవరకు అనుకూలంగా ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఎవరైనా సరే విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తున్నా, మీ సంతానము కూడా విదేశాలకు వెళ్ళేందుకు చదువుకుంటున్నా, ఎగ్జామ్స్ రాస్తున్నా, లేకపోతే విదేశాలకు వెళ్ళాలనే ప్రయత్నంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ మాసం అనుకూలంగా ఉంటుంది.
అలాగే హాస్పిటల్స్ అనేవి కొంచెం కనపడుతున్నాయి, బట్ దీని గురించి చాలా మైనస్గా మనం చెప్పుకోవడానికి లేదు, చాలా మినిమల్ అనమాట. సో ఇందాకే నేను చెప్పాను కదా, ఎవరికైతే మామూలుగా రెగ్యులర్గా మెడిసిన్స్ వాడుతున్నారో వాళ్ళకి ఏమీ ఇబ్బంది కనిపించట్లేదు. అకేషనల్గా ఏదో జ్వరం అనో ఇంకోటనో ఇంకోటనో ఉంటాయి చూసారా, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా రికవర్ అయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనం ఈ విషయంలో కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం మనకి కనిపించట్లేదు. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నామనంటే ధనురాశి వారికి మాత్రం ఈ మాసం చాలా అనుకూలంగా ఉందనే మనం చెప్తున్నాం. కొంచెం స్ట్రెస్ లెవెల్స్ ఉన్నాయి, కొంచెం మాట పట్టింపులకు వెళ్ళేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే 24వ తారీఖు వరకు స్త్రీలు కూడా ఇందాక నేను చెప్పినట్టు కొంచెం గొడవ చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. అలాగే భార్య కానీ భర్త కానీ తరచుగా వాదించుకోవటం కనపడుతూ ఉంటుంది 24వ తారీఖు వరకు. తర్వాత నుంచి వీళ్ళకి కొంత అనుకూలత అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ వాదోపవాదాల జోలికి కనుక వెళ్లకుండా ఉంటే చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అలాగే మీ భార్య కానీ భర్త కానీ ఉద్యోగం చేస్తూ ఉంటే వారికి కుజుని మార్పుతోటి ఇంకా అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా అంటే ఆల్మోస్ట్ ఈ మాసం అంతా కూడా 13వ తారీఖు తర్వాత నుంచి ధనురాశి వారికి చాలా అనుకూలంగా ఉందనే మనం చెప్పుకోవటం జరుగుతుంది. సరే, ఈ ధనురాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. ధనురాశి వారికి గనక మనం చూసామనంటే పరిస్థితులు చాలా వరకు అనుకూలంగా ఉన్నాయి. చిన్న చిన్న విషయాలను కనుక దాటవేయగలిగితే లైఫ్ చాలా ప్రశాంతంగా ముందుకు వెళ్ళిపోతుంది. కాబట్టి చిన్న చిన్న విషయాలను పట్టించుకోకండి. ఎక్కడైనా కోపావేశాలు పెరిగితే కొంచెం నిగ్రహించుకునేందుకు ప్రయత్నం చేయండి. కొంచెం వాకింగ్ లాంటిది చేసుకుంటూ వచ్చి కొంచెం ఫిజికల్గా మీరు యాక్టివ్గా ఉంటే చాలా విషయాలు మీరు పాజిటివ్గా తీసేసుకుంటారు. సో లైఫ్ చాలా బాగుండబోతోంది, లైఫ్ చాలా ఆనందంగా ఉండబోతోంది, చాలా హ్యాపీగా గడపబోతున్నారు. ఇష్టదేవతారాధన చేసుకుంటూ వస్తే మంచి పీస్ఫుల్గా ఉండేందుకు కూడా మీకు అవకాశాలు ఉంటాయి. ఇవి ధనురాశి వారి ఫలితాలు. శుభం.